అందరికీ నమస్కారం. జనసేన వీర మహిళ, నరసరావుపేట జనసేన పార్టీ. ముఖ్యంగా ఈరోజు ప్రజాగళం జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి భారీ బహిరంగ సభని నిర్వహించుకోవటం జరిగింది. లక్షలాదిగా పది లక్షల పైచిలుకు ప్రజలు తరలివచ్చి సభను జయప్రదం చేశారు. ఇప్పుడే మేము కూడా జనసేన వీర మహిళలం సభకి వెళ్ళి రావడం జరిగింది. రాగానే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే సభని ప్రజలు జయప్రదం చేశారు, కానీ ఈ సభలో విధులు నిర్వర్తించడంలో పల్నాడు పోలీస్ యంత్రాంగం ఖచ్చితంగా ఒక నిర్లక్ష్యాన్ని, ఒక అలసత్వాన్ని ప్రదర్శించింది అనేది వాస్తవం. ఎందుకంటే మేము అక్కడ వాస్తవాలు చూసాము. ఎందుకంటే గత ఐదు రోజుల క్రితమే ఈ భారీ బహిరంగ సభకి సంబంధించినటువంటి ప్రకటనని సోషల్ మీడియాలో కానీ రాష్ట్రం అంతటా చెప్పడం జరిగింది. అటువంటప్పుడు పోలీసు యంత్రాంగం ఎంత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మూడు పార్టీలకు సంబంధించిన ఒక భారీ బహిరంగ సభ, అందులో బలమైన ప్రజాదరణ ఉన్నటువంటి ప్రజానాయకులు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ విశేష ప్రజాదరణ ఉన్నటువంటి నాయకులు. ఇటువంటి నాయకులు ఒకే వేదికను పంచుకున్నప్పుడు ఎంత పోలీస్ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వారి అలసత్వం కారణంగా, వారి నిర్లక్ష్యం కారణంగా కొంత ప్రజలు ఇబ్బందులు గురయ్యారు. ముఖ్యంగా మహిళలు, ఆ క్రౌడు కంట్రోల్ లేదు. మహిళలకి బా రక్షణగా కానీ, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు తలెత్తుతాయని కానీ, వాళ్ళ డ్యూటీలు నిర్వర్తించినట్టు వాళ్ళు కనీసం సభ మధ్యలో ఏం జరుగుతుంది ఏంది అనేది పరిశీలించడానికి కూడా రాలేదు. అందరూ చక్కగా గ్రూపులు గ్రూపులుగా కూర్చొని ఏదో ఒక రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినట్టు కూర్చున్నారు వాళ్ళు. అంతేకాదు, ప్రధానమంత్రి గారికి జ్ఞాపికలు, ఆయన మన ప్రాంతానికి వచ్చారు కాబట్టి పల్నాడు ప్రాంతానికి దేశ ప్రధానమంత్రి గారికి జ్ఞాపికలు అందించడానికి ఆ జ్ఞాపికలను కూడా సభా స్థలానికి అనుమతి ఇవ్వలేదు. ఖచ్చితంగా పల్నాడు పోలీసు యంత్రాంగం యొక్క నిర్లక్ష్యం, వాళ్ళ యొక్క అలసత్వం పట్ల ప్రజలు తీవ్రమైన అసంతృప్తిగా ఉన్నారు. నేను అందుకే ఇప్పుడే ఈ సభ నుండి వచ్చి వెంటనే ఈ వీడియోని చేయటం జరుగుతుంది. ఇది చాలా ప్రజలందరికీ బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక దేశ ప్రధాని మన ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అది ప్రతిష్టకు సంబంధించిన విషయం, ప్రాంత ప్రతిష్టకు సంబంధించింది. మరి ఎందుకని ఈ అంశాన్ని పోలీసు వారు దృష్టిలో పెట్టుకోలేదనేది అర్థం కావట్లేదు. జై జనసేన, జై హింద్.